Hi, welcome to Mind All Minds. So ఇక్కడ ఏంటంటే ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు అదే ఏ జాబ్ అయినా కావచ్చు. అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటే ఏంటంటే మనకు అది దాని మీద ఫ్రస్ట్రేషన్ వచ్చినా ఏదొచ్చినా కొన్నా లీవ్ పెట్టుకోను అదో ఏదో చేస్తాం కాబట్టి అది అట్లా ఎటు పోదు. అందుకనే కాబట్టి గవర్నమెంట్ జాబ్ అంటే అది ఒక్కసారి మనము చేసామంటే it's just like partner అనమాట, ఇంకా పోదు ఇంకా లైఫ్ టైమ్. సో అట్లా కాకుండా నేను చెప్పేది ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, ఆర్ ఒక ఫ్రీలాన్సర్ what ever ఇక్కడ ఏంటంటే మనకు ఎప్పుడైనా కూడా ఒక జాబ్ మీద ఒక చిన్న వదిలేయాలనే థాట్ రావచ్చు. ఎందుకంటే that can be అంటే మన మనసుకు నచ్చకనో, లేకుంటే మనకు టైం సెట్ కాకనో, లేకుంటే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ మనకు సరిగా ట్రీట్ చేయకనో, what ever reasons, లేకపోతే ఫైనాన్షియల్గా నచ్చకనో, అంటే వాళ్ళు చే శాలరీ కావచ్చు what ever అది సరిపోకనో, ఫర్ వేరియస్ రీజన్స్ మనము జాబ్ అనేది వదిలేయాలనే ఫ్రస్ట్రేషన్ మనకు వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అది వదిలేయాలి అనుకున్నప్పుడు మనము ఇట్లా ఏంటంటే అది we should take a second third అట్లా ఛాన్సెస్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ ఆవేశంలో మనము ఏదైతే వదిలేయాలనుకుంటామో ఆ తర్వాత మళ్ళీ మనము థింక్ చేసినప్పుడు అండ్ అగైన్ అరే అంటే అప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ పాయింట్లో మనము దాన్నే ఇప్పుడు జాబ్ మీద వదిలేయాలనే ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ పాయింట్నే మనము తీసుకొని దానికి ఓపికగా కొంచెము అనలైజ్ చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే నిజానికి ఒక్కటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఆ జాబ్ నెసెసిటీ ఎంతవరకు ఉంది, నిజంగా మనకు అవసరమా లేదా అనేది తెలుసుకొని అది మనకు అంటే ఎంతవరకు అంటే బయట వాటితో పోల్చితే మనకు అది ఎంతవరకు కంఫర్ట్ ఇస్తుంది, లేకుంటే శాలరీ అనేది ఒక్కొక్క దగ్గర ఒకటి ఉండొచ్చు, బట్ శాలరీ తక్కువ ఉన్నప్పటికీ ఒక కంఫర్ట్ ఒక సాటిస్ఫాక్షన్ ఉన్నప్పుడు మనం ప్రతిదాన్ని కూడా డబ్బులతోటి చూసుకోవద్దు. రెండవది అక్కడ మేనేజ్మెంట్ అంటే మేనేజ్మెంట్ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైనా కూడా అట్లనే బిహేవ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ మనల్ని తీసుకుపోయి ఆ పొజిషన్లో కూర్చోబెట్టినా కూడా మనం కూడా అట్లనే బిహేవ్ చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయి, ఉన్న జాబ్ని వదులుకోవాలనో లేకుంటే ఇంకేదైనా. అట్లాంటప్పుడు నేను కూడా ఒక 1-2 జాబ్స్ చేసినప్పుడు నేను వదిలేసిన కదా అని తర్వాత 1-2 సార్లు బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఒకవేళ కంటిన్యూ చేసి ఉంటే ఇంకా బాగుండేదేమో అనుకున్నా కానీ బట్ నేను ఒక రీజన్ తోటి వదిలేసిన, బట్ నువ్వు కాకుంటే నేను సరే అది తర్వాతనే అంత సక్సెస్ఫుల్ కాలేకపోయినా జాబ్లో ఉండుంటే వేరే విధంగా ఉండేది అనేది సరే సెకండరీ. బట్ అంటే కొంచెం ఇంకా ఓపికగా చేస్తే బాగుండు అనేది. సో ఇక్కడ ఏంటంటే సరే నాకు అంత రిక్వైర్మెంట్ లేదు కాబట్టి వదిలేసిన అది సెకండరీ అనుకోండి. But the one who has got The right requirement. అట్లాంటప్పుడు ఖచ్చితంగా నేను చేయాలి జాబ్ అనుకున్నప్పుడు మాత్రం ఫ్లక్చుయేషన్స్ అనేది కామన్గా వస్తుంటాయి. సో అంటే ఇక్కడ నేను చెప్పేది ఖచ్చితంగా చేయాలంటే అది కేవలం డబ్బు కోసమే అని కాదు, బట్ ఒక కెరీర్లో ఒక రైట్ థింగ్ లాగానో అదొక మంచి ఒక స్టెప్ లాగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఒక అంటే మనకు ఒక కెరీర్ గ్రాఫ్లో ఒక నీట్గా ఒక వే ఉండాలి, ఒక అంటే ఒక జాబ్ అంటే ప్రొఫైల్ బాగుండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా దాన్ని ఒక ఓపికగాను అదో ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు నాలెడ్జ్ పెరుగుతుంది, at the same time experience automatic అనేది వచ్చేస్తుంది. సో ఫ్లక్చుయేషన్స్ అనేది ప్రతి ఒక్కరికి ప్రతి టైంలో వస్తూనే ఉంటుంది, జాబ్ని వదిలేద్దామా అని. కానీ దాన్ని ఒకటి రెండు సార్లు ఆలోచించి అవసరమైతే కొంత గ్యాప్ తీసుకొని ఆ తర్వాత కూడా మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది. It's just like my suggestion. అంటే గవర్నమెంట్ జాబ్ అంటే అది ఫ్రస్ట్రేషన్ వచ్చినా ఏది వచ్చినా అది అంతే కంటిన్యూ అవుతుంటుంది, అది చేయాల్సిందే. But when you have choice in private jobs and then అప్పుడు మనము థింక్ చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో ఫ్లక్చుయేషన్ రాగానే వెంటనే మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయొద్దు అనేది that's my suggestion. And so yeah, so <laughs> keep doing and all will be better. So thanks for listening. Thank you.